హల్లెలూయా. సో ఇంపైన సువాసనను ఆగ్రహించాడు. ఎప్పుడైతే ఆయనకి ఇంపైన సువాసన వస్తుందో ఆయన నుంచి ఖచ్చితంగా స్పందన వస్తుంది. Immediately there will be a response from God when you touch the heart of God through your praise. So ఈ మాట ద్వారా స్తుతి సువాసన అన్న అంశాన్ని నేను ప్రారంభిస్తున్నాను. స్తుతి సువాసన, స్తుతి సువాసన, స్తుతి సువాసన. దీనికి ఆర్డీజే స్తుతి సువాసన అని పేరు పెట్టాను. ఎందుకంటే స్తుతి సువాసన వెదజల్లాలంటే ఆర్డీజే స్తుతుల పుస్తకంలో ఉన్నటువంటి వెయ్యి స్తుతులు చేయాలంతే. హల్లెలూయా. స్తుతి సువాసన పైకి వెళ్తుంది. నీవు చేసే స్తుతులు ఏమండి, నీ కళ్ళకు కనిపించవు కానీ, నీ భౌతికమైనటువంటి పంచేంద్రియాలకు అందదు కానీ, ఆత్మీయంగా ఒక ధూపము వలె, ఒక ధూపము వలె దేవుని యొక్క సన్నిధికి వెళ్తుంది. మనకు పాతకాలంలో మరి ఇప్పుడు వస్తున్నాయో లేదో తెలియదు, ఎందుకంటే ఇది నేను టీవీ చూడక చాలా కాలం అయింది. భగవంతునికి భక్తునికి అనుసంధానమైనది. బా అంబికా దర్బారు బత్తి కాదు, ఇప్పుడు టోటల్ మారింది సీన్ అంతా. భగవంతునికి భక్తునికి అనుసంధానమైనది ఆర్డీజే వెయ్యి స్తుతులు. హల్లెలూయా. భగవంతునికి భక్తునికి అనుసంధానమైనది ఏమిటో తెలుసా? భగవంతుని భక్తుని కలిపేది ఆర్డీజే వెయ్యి స్తుతులు. Hallelujah, hallelujah. When you offer praise unto God, your praise will rise up like incense into the very presence of God. దేవుని యొక్క సన్నిధికి సువాసనలాగా వెళ్తుంది. దేవుడు ఇంపైన సువాసనను ఆయన ఆగ్రహించి వెంటనే ఏం చేస్తాడు? స్పందిస్తాడు. హల్లెలూయా. మీ ఇంట్లో మంచి బిర్యానీ చేశారనుకోండి, మంచి బిర్యానీ చేశారని వాసన వచ్చింది అనుకోండి, వెంటనే తినబుద్ధి అవుతుందా కాదా? కదా. There will be a response. Response ఖచ్చితంగా నీ నుండి వస్తుంది. బాగా వాసన పీల్చుకొని ఏమాత్రం ఎమోషన్స్ లేకుండా ఉంటారు ఎవరైనా కూడా. God immediately reacted, responded. నేను అందుకే చెప్తున్నాను. ప్లస్ పరిశుద్ధాత్ముడు చెప్పినటువంటి మాట, వెయ్యి స్తుతులు ఎవరైతే క్రమముగా స్థిరముగా చేస్తూ ఉన్నారో నీవు ఒక సాక్ష్యాన్ని నువ్వు కనబోతున్నావు, ఒక చారిత్రాత్మకమైనటువంటి సాక్ష్యాన్ని నువ్వు కనబోతూ ఉన్నావు. R D J Ministries is going to see a historical event. Historical event, చారిత్రాత్మకమైనటువంటి సంఘటనను, చారిత్రాత్మకమైనటువంటి యెహోవా కార్యాలను ఆర్డీజే పరిచర్య చూడబోతూ ఉందని నేను తెలియజేస్తూ ఉన్నాను. We are going to see, we are going to witness the move of God. We are going to witness the goodness of God. స్తుతి సువాసన. ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక సువాసన వెదజల్లుతూ ఉంటారు.
అయితే మనం స్తుతి సువాసనను వెదజల్లాలి. హల్లెలూయా. స్తుతి సువాసనను వెదజల్లాలి. కొన్ని కొన్ని ప్లాంట్స్ ఉంటాయండి, కొన్ని ప్లాంట్స్, కొన్ని పూల మొక్కలు ఉంటాయి. జస్ట్ రోడ్డు మీద అలా వెళ్తుంటే ఆ స్మెల్ వస్తుందండి, అట్లా ఆగిపోతాం, అంత అంత మధురంగా ఉంటుంది అనమాట స్మెల్. అలా దేవుడు మనల్ని చూసినప్పుడు, మనల్ని దర్శిస్తున్నప్పుడు దేవునికి అటువంటి వాసన, ఇంపైన సువాసన మన ద్వారా ఆయనకు కలగాలి. Hallelujah, hallelujah. We need to glorify God in our lives. మన జీవితాల్లో మనము దేవునిని మనము ఘనపరచాలి, యేసు నామమును ఘనపరచాలి. చాలాసార్లు ప్రియులారా, చాలాసార్లు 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 యేసుక్రీస్తు ప్రభునకు తగిన మహిమను, తగిన ఘనతను ఇవ్వకపోవడం వల్ల చాలాసార్లు, అన్నిసార్లు నేను చెప్పడం లేదు, చాలాసార్లు మనము కోల్పోతాము, చాలాసార్లు కోల్పోతాం. ఒక లేఖన భాగాన్ని మీకు చూపిస్తాను. మలాకీ గ్రంథము రెండవ అధ్యాయం ఒకటో వచనం నుంచి నేను చదువుతాను. కావున యాజకులారా, ఈ ఆజ్ఞ మీకు ఇయ్యబడి ఉన్నది. సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మీరు ఆ ఆజ్ఞ ఆలకింపకయు నా నామమును ఘనపరిచినట్లు మనఃపూర్వకముగా దానిని ఆలోచింపకయు ఉండిన ఎడల. ఇక్కడ ఆగుదాం. మీరు ఆ ఆజ్ఞను ఆలకింప, ఒక ఆజ్ఞ, ఒక ఆజ్ఞ. ఏమిటి ఆజ్ఞది? నా నామమును ఘనపరిచినట్లు, యేసు నామమును ఘనపరిచినట్లు. సి, ఘనపరచడము అంటే ఎక్కువ మాట్లాడడం. సింపుల్గా చెప్పాలంటే ఎక్కువ మాట్లాడడం, ఎక్కువ మాట్లాడడం, ఎక్కువ పొగడము. ఈ సీజన్ అంతా ఇంకేమండి, రాజకీయ నాయకులను ఘనపరుస్తుంటారు. ఈ సీజన్ అంతా ఈ సీజన్ అంతా రాజకీయ నాయకులను ఘనపరుస్తుంటారు. నిన్న మొన్న ఎవరో ప్రెస్సులు వచ్చారు మా క్లినిక్. ప్రెస్సులు వచ్చేసి, సార్ మొన్న వీళ్ళు వచ్చారు కదా, వాళ్ళు వచ్చారు కదా తాడిపత్రికి అన్నారు. బాబు, నాకు రాజకీయాల్లో ఏం జరుగుతుందో నాకు ఏమీ తెలియదు నాయన అన్నారు. మీరు పట్టించుకోరా sir? I don't bother about all these things. నాకు దీనిలో కంటే చాలా ఎక్కువైనటువంటి విషయాలు నాకు చాలా ఉన్నాయని చెప్పేసి వాళ్ళకి చెప్పి పంపించేశాను నేను. ఎవరి గురించి ఎక్కువ మాట్లాడుతున్నావు? దేని గురించి ఎక్కువ మాట్లాడుతున్నావు? ఎవరి గురించి ఎక్కువ మాట్లాడుతున్నావు? దేని గురించి ఎక్కువ మాట్లాడుతున్నావు? దానిని నీవు మహిమపరుస్తున్నావు, వారిని నీవు ఘనపరుస్తున్నావు. దేవుడు ఒక ఆజ్ఞను ఈరోజు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. God is reminding us of a commandment. What is the commandment? What is that ఆజ్ఞ? ఆజ్ఞ ఏమిటంటే నా నామమును ఘనపరచాలి అని మనపూర్వకంగా మీరు ఆలోచించడం లేదు.
మనఃపూర్వకంగా ఆలోచించడం లేదు. నా నామమును ఘనపరిచినట్లు మనఃపూర్వకంగా దానిని ఆలోచింపక ఉండిన ఎడల, ఆ ఉండకపోతే ఏమి జరుగుతుంది అంటే, పాత నిబంధనలో కొన్ని వాక్యాలు తర్జుమాలో మనకు కొంచెం తిరకాసులాగా అనిపిస్తాయి, కానీ అసలు ఇక్కడ భాష ఎలా ఉంటుందంటే బా దేవుడు ఒక భయంకరమైనటువంటి ఒక రౌడీలాగా మాట్లాడుతున్నట్లు ఉంటుంది అనమాట ఇక్కడ భాష. నేను చేస్తాను ఇది అనే దానికంటే అవి మన జీవితంలో జరుగుతాయి అనేది ముఖ్యం. ఇక్కడ దాన్ని మనం అర్థం చేసుకోవాలి. We will be connected to all these negative things. ఎప్పుడైతే అండి మన జీవితాల్లో యేసు నామమును మనము ఘనపరచమో ఎటువంటి ఎటువంటి కార్యాలు జరుగుతాయి, ఎటువంటి సంఘటనలు జరుగుతాయి అంటే ఇక్కడ చూడండి, నేను నీ మీదికి శాపము తెప్పించి, శాపం కనబడుతుందా నీ జీవితంలో? నీ జీవితంలో కానీ, నీ పిల్లల జీవితంలో కానీ, నీ యొక్క వ్యాపారంలో కానీ, నీ యొక్క ఉద్యోగంలో కానీ, నీ సంబంధాల్లో కానీ, నీ ఆత్మీయ జీవితంలో కానీ శాపం కనిపిస్తూ ఉందా? శాపం కనిపిస్తే దానికి ఒక ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే, ఒక ఆత్మవిమర్శ చేసుకోవాల్సింది ఏంటంటే, am I glorifying the name of Jesus? నన్ను పుట్టించిన, నాకు ఊపిరినిచ్చిన, ఈ రోజు వరకు నాకు ఆయుష్ను పొడిగించిన నా యేసు నామాన్ని నేను ఘనపరుస్తున్నానా లేదా? మనఃపూర్వకంగా ఘనపరుస్తున్నానా లేదా? యాభై స్తుతులు, పది స్తుతులు, నూరు స్తుతులు, అమ్మయ్యా వెయ్యి స్తుతులు ఎట్లా చేస్తారో ఏమోబ్బా, ఎట్లా చేస్తారో ఏమో వెయ్యి స్తుతులు భలే చేస్తారబ్బా మీరు వెయ్యి స్తుతులు. వారం నుంచి చేస్తున్నారు రోజు, పది రోజుల నుంచి చేస్తున్నారు రోజు. ఇదే మాట మూడు నెలల తర్వాత కూడా మనం అనబోతున్నాం, ఆరు నెలల తర్వాత కూడా అనబోతున్నాం. హల్లెలూయా, హల్లెలూయా. ఒక స్తుతి విప్లవాన్ని పరిశుద్ధాత్ముడు ఆరంభించాడు. హల్లెలూయా. సో కనుక మీ మీదకి శాపము రప్పించి తెప్పించి మీకు కలిగిన ఆశీర్వాద ఫలమును శపింతును. అంటే ఉన్న ఆశీర్వాదం ఏమవుతుందంట? శాపం అయిపోతుందంట. అంటే ఒక మంచి ఇల్లు కట్టుకున్నాం అనుకోండి, మంచి ఇల్లు కట్టుకున్నాం, ఆ యొక్క ఇంటిని లేకపోతే ఆ ఇంటిని బట్టి కానీ ఆ ఇంటిలో కానీ యేసయ్య నామాన్ని ఘనపరచకుండా ఉంటే ఏమవుతుందో తెలుసా? ఆ ఇల్లు పోతుంది. అదనమాట. అంటే నేను అంటాను, స్తుతి ఉప్పులాగా పనిచేస్తుంది. హల్లెలూయా. స్తుతి దేనిలాగా పనిచేస్తుంది? ఉప్పులాగా పనిచేస్తుంది. ఉప్పు ఒక ఉప్పు యొక్క ఒక పని ఏమిటంటే రుచిని ఇవ్వడము, మరొక పని ఏమిటంటే చెడిపోకుండా ఉండడం. ఊరగాయలో ఉప్పు ఎందుకు వేస్తారు తెలుసా?
ఊరగాయ ఫార్ములాలన్నీ తెలుసు నాకు. మొన్న రీసెంట్గా టొమాటో పికిల్ చేశాను, అది హైలైట్ అయిపోయింది అయిపోయింది మీకు ఇచ్చేదాన్ని కూడా లేదేమి, మళ్ళీ చేస్తానులేండి. టొమాటో పికిల్ కూడా చేశాను. మొన్న రీసెంట్గా రాజుగారి చికెన్ పలావ్ చేశాను. రాజుగారి చికెన్ పలావ్, మనం ఎంతైనా రాజులం కదండి, రాజులైన యాజక సమూహం కదా. రాజుగారి ఏమంటే చికెన్ పలావ్ అంటే ఎట్లుంటుందో చేసామన్నమాట. మా సర్వేని అవ్వ చూసి భలే చేసినావయ్యా, భలే కలిపినావయ్యా, we are Kings. ఆశీర్వాదం అంట శాపం అవుతుందంట. ఆశీర్వాద ఫలమును శపింతును. ఆ ఆశీర్వాదాన్ని పోకుండా కాపాడగలిగేది స్తుతి. ఊరగాయ చెడిపోకుండా ఆపేది ఉప్పు. ఆశీర్వాదాలు చెడిపోకుండా లేకపోతే పోగొట్టుకొనకుండా ఆశీర్వాదాలను నిలిపేది స్తుతి ఉప్పు. హల్లెలూయా చెప్పరే. అబ్బా, ఈ సంగతి తెలిసింటే ఆ ఆశీర్వాదం పోకుండా ఉండేది కాదు, ఈ ఆశీర్వాదం పోకుండా ఉండేది కాదు, దాన్ని పోగొట్టుకున్నా నేను, దీన్ని పోగొట్టుకున్నా, అవి పోగొట్టుకున్నా, ఇవి పోగొట్టుకున్నా, అయ్యో యెహోవా నామమునకు తగినంత మహిమను ఇవ్వకపోవడం వల్లనే కదా అని ఈరోజు నీ మనసు వెలిగించబడితే ఈరోజు మొదలుపెట్టు, పోయినవన్నీ పరిగెత్తుకొని వస్తాయి. మునపటి కంటే అధికమైనటువంటి మేలును దేవుడు నీకు దయచేస్తాడు. హల్లెలూయా. ఎవరైనా ఎవరైనా గుర్తుపెట్టుకోండి, నేను ఈ యొక్క మాట చెప్తున్నాను, ఎవరైనా మీ శక్తికి మించినటువంటి సమస్యలతో మీరు ఎవరైనా పోరాడుతున్నారా? Any person who is here, ఇక్కడ ఉన్నా కూడా, లైవ్ ద్వారా వీక్షిస్తున్నా, తర్వాత వీక్షిస్తున్నా కూడా, మీ శక్తికి మించినటువంటి సమస్యలతో మీరు పోరాడుతున్నారా? అయితే గుర్తుపెట్టుకోండి, మీరు పరిపూర్ణమైనటువంటి దేవుని యొక్క చిత్తంలో ఉన్నారు. హల్లెలూయా. మీ శక్తికి మించినటువంటి పోరాటాలు, శక్తికి మించినటువంటి రోగాలు, శక్తికి మించినటువంటి అప్పులు, శక్తికి మించినటువంటి సమస్యలు, చిక్కుముళ్ళు ఇరుక్కొని పోయి ఉన్నారా? అయితే మీకు ఒక good news, you are in the perfect plan of God. దేవుని యొక్క పరిపూర్ణమైనటువంటి చిత్తంలో ఉన్నావు. ఎందుకో తెలుసా? దేవుడు ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా నీతో సమమైనటువంటి ఏమనే సమస్యలతో నీకు పోరాటాన్ని ఇవ్వడు. నీకంటే తక్కువ స్థాయిలో ఉన్నటువంటి సమస్యలతో పోరాటాన్ని ఇవ్వడు. కానీ నీకంటే గొప్పదైన, నీకంటే బలమైన సమస్యతోనే పోరాటాన్ని దేవుడు అనుమతిస్తాడు. ఎందుకంటే ఆ సమస్యను నువ్వు జయించినప్పుడు యేసయ్యకు అత్యధిక మహిమ కలుగుతుంది. ఆ సమస్యను నువ్వు జయించలేవని లోకానికి కూడా తెలుసు. అది కేవలం దేవుని ద్వారా మాత్రమే జరిగిందని లోకానికి కూడా అర్థమవుతుంది. కనుక నీకంటే బలమైనటువంటి సమస్యతోనే నువ్వు తలపడుతున్నావు. ఈరోజు నీ యొక్క పోరాటము నీ యొక్క పోరాటము నీకంటే మిక్కిలి బలమైనటువంటి సమస్యతో పోరాటం ఉందా? అయితే రిజాయిస్, నీకు దేవుడు విజయాన్ని ఇవ్వబోతున్నాడు. దేవుడు నీకు సాక్ష్యాన్ని సృష్టించబోతూ ఉన్నాడు. హల్లెలూయా.
ద్వితీయోపదేశకాండం తొమ్మిదవ అధ్యాయంలో అంటాడు ఆయన. ఏమంటాడు తెలుసా? ఇశ్రాయేలుతో మాట్లాడుతూ, మోషే ద్వారా మాట్లాడుతూ అంటాడు, నీకంటే బలమైనటువంటి జనముతో నువ్వు పోరాడబోతున్నావు. అయితే నువ్వు వాళ్ళని చూసి భయపడద్దు, వాళ్ళని చూసి భయపడద్దు, ఆ జనాన్ని చూసి భయపడద్దు. వీళ్ళేమో ఆరు అడుగులు ఉన్నారండి, ఇస్రాయేలీలేమో ఐదు, ఐదున్నర, ఆరు, మహా అంటే ఇంకా ఆరున్నర, కొంచెం జ్యూస్ కొంచెం బాగా టాల్గానే ఉంటారు, యూదులు బాగా పొడుగునే ఉంటారు. ఆ అనాకీలనే ఉన్నారంట కనానులో అనాకీలు, వాళ్ళంత తొమ్మిది అడుగులు, ఏమన్నా ఎనిమిది అడుగులు, ఏడు అడుగులు, ఎనిమిది అడుగులు, తొమ్మిది అడుగులు, పది అడుగులు అట్లా ఉన్నారంట అనాకీలు. అంటే ఇంకా ఇట్లుంటుంది అన్నమాట. వాళ్ళు వీళ్ళ ఇశ్రాయేలుని చూస్తే ఇట్లుంటుంది. దేవుడు ఏం చెప్పాడంటే పోయి వాళ్ళని పోయి కొట్టండి అన్నాడు దేవుడు, వాళ్ళ మీదకి వెళ్ళండి అన్నాడు. కాబట్టి వీళ్ళు వెళ్ళి ఏం చేశారు? వామ్మో, వారి దృష్టికి వాళ్ళని చూస్తే మేము మిడతలము, వారి దృష్టిలో మేము మిడతలం కనపడుతున్నాం, మా దృష్టిలో కూడా మేము మిడతలా కనపడుతున్నాం. కానీ దేవుడు అదే పనిని వారికి అప్పగించాడు. అందుకే నీ శక్తికి మించిన ఏదైనా పోరాటంలో నువ్వు ఉన్నావంటే ఏప్రిల్ మాసంలో గుర్తుపెట్టుకో, ధైర్యం తెచ్చుకో, ధైర్యం తెచ్చుకొని పోరాడు. ఎందుకంటే దేవుడు ఆల్రెడీ ఆ శత్రువును, ఆ సమస్యను రెండు వేల సంవత్సరాల క్రితమే ఆయన తీసేశాడు. దేవుడు అంటాడు ఇశ్రాయేల్తో, మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి, ద్వితీయోపదేశకాండం తొమ్మిదవ అధ్యాయం చదవండి. ఏమంటాడంటే, నీ దేవుడైన యెహోవా దహించు అగ్ని వలె నీకంటే ముందుగా వెళ్ళి వాటిని కొడతాను. హల్లెలూయా. లోపల ఏమండి, లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడు లోపల ఉన్నాడు. ఆ లోపల ఆయన్ని బయటికి రప్పించండి. నువ్వు ఎప్పుడైతే స్తుతిస్తావో ఆయన పని చేయడం మొదలు పెడతాడు. Hallelujah, hallelujah. Greater one is here. Greater అంటే పోల్చి చెప్తున్నాడు అన్నమాట. సో కాబట్టి సమస్యకు దేవునికి లింక్ పెట్టేసేయండి. నువ్వు సైలెంట్గా అయిపో. సైలెంట్ అయిపోయి ఏం చేయాలి? నువ్వు పోరాడే నువ్వు పోరాడడం కాదు, ఒకటే చెప్పాలి, God has already defeated you. నువ్వు ఏ దయ్యాన్ని ఎదుర్కొన్నావో ఆ దయ్యాన్ని యేసుప్రభు ఓడించేశాడు. ఏ రోగాన్ని నువ్వు ఎదుర్కొంటున్నావో ఆ రోగాన్ని యేసుప్రభు ఓడించేశాడు. ఏ దరిద్రతను నువ్వు ఎదుర్కొంటున్నావో ఆ దరిద్రతను యేసుప్రభు ఆల్రెడీ జయించేశాడు. ఏ దయ్యంతో పోరాడుతున్నావో, ఏ చేతబడి శక్తులతో పోరాడుతున్నావో, ఏ మంత్ర తంత్రశక్తులతో నువ్వు పోరాడుతున్నావో వాటన్నిటిని యేసుప్రభు జయించేశాడు. ఒకవేళ నీకు బలంగా అనిపిస్తున్నాయా, అవి బలంగా అనిపిస్తున్నాయా అయితే గుర్తుపెట్టుకో, దానికంటే బలమైన దేవుడు నీతో ఉన్నాడు. హల్లెలూయా. నీవు వారిని జయించినప్పుడు దేవునికి అత్యధిక మహిమ కలుగుతుంది. హల్లెలూయా. సో ఆశీర్వాదములంట, ఆశీర్వాదములు చెడిపోయాయంట. ఆశీర్వాదములను దేవుడు శపించాడంట. ఏంటంటే కారణము యేసునామాన్ని ఘనపరచకపోవడము వలన. మీరు దానిని మనసునకు తెచ్చుకొనరైతిరి గనుక ఇంతకు మునుపే నేను వాటిని శపించి ఉంటిని. మిమ్మును బట్టి విత్తనములు చెరిపివేతును, మీ ముఖముల మీద.
భాష చూసారా? పేడేసి మొఖానికి వేసి కొడతా అంటున్నాడు దేవుడు. పేడ తీసుకొని, పేడ అంటే ఏమండి, కొంతమంది చాలామంది ఆవు మూత్రం తాగుతున్నారు. ఆవు మూత్రంలో ఏమేమో ఉన్నాయని మొన్న రీసెర్చ్లో ఫైండ్ కనుక్కున్నారు. ఆవు మూత్రంలో ఏమండి హానికరమైన బ్యాక్టీరియాలు ఉన్నాయని మన భారతదేశంలో చెప్పారనమాట. ఆవు పెంటను తీసుకొని మొఖం మీద వేసి కొడతా అంటున్నాడు దేవుడు. ఎవరిని? నా నామాన్ని కనపరచకుంటే, వెయ్యి స్తుతులు చేయకుంటే పెంట తీసుకుని ముఖం మీద వేసి కొడతా అంటున్నాడు. నా నామమును ఘనపరిచినట్లు మనపూర్వకంగా మీరు ఆలోచించలేదు గనుక మీ ఆశీర్వాదాలన్నీ కూడా శాపమైపోయాయి. నేను ఇచ్చిన దీవెలన్నీ కూడా మీరు ఒకదాని తర్వాత ఒకటి పోగొట్టుకుంటూ ఉన్నారు, పోగొట్టుకుంటున్నారు. విత్తనములు చెరిపివేతును, విత్తనములు చెరిపి చెరిపి చెడిపోతున్నాయంట. ముఖముల మీద పేడ వేతును, పండుగలలో మీరు అర్పించిన పశువుల పేడ వేతును. మీరు నాకు పశువులు ఇచ్చారు కదా, వాటి పేడ తీసుకునేసి ముఖానికి వేసి కొడుతున్నట్టున్నాడు దేవుడు. పేడ ఊడ్చివేసిన స్థలమునకు మీరు ఊడ్చివేయబడతారు. పేడ వేయడమే కాదు, పెంట మీ ముఖాల మీద వేయడమే కాదు, మిమ్మల్ని ఒక పెంటలాగా చేసేస్తానంటున్నాడు. భూమికి పెంటలాగా పేడను ఊడ్చి ఊడ్చి మనం ఎక్కడేస్తామో అట్లా ఊడ్చి పడేస్తానంటున్నాడు దేవుడు. అందువలన లేవీలకు నిబంధనగా ఉండినట్లు ఈ ఆజ్ఞను మీకు ఇచ్చిన వాడనని నేనే అని మీరు తెలుసుకుందరని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. నేను చేసిన నిబంధన వారి జీవమునకును సమాధానమునకును కారణమైన భయభక్తులు పుట్టించుటకే నేను వారి వాటిని వారికి ఇచ్చింది కనుక వారు నా యందు భయభక్తులు కలిగి నా నామం విషయంలో భయము గల వారే సత్యము గల ధర్మశాస్త్రము బోధించుచు దుర్బోధన ఏమాత్రము చేయక సమాధానమును బట్టి యథార్థతను బట్టి నన్ను అనుసరించి నడుచుకుని వారే దోషం నుండి అనేకులను త్రిప్పిరి. యాజకులు సైన్యములకు అధిపతి యెహోవా దూతలు గనుక జనులు వారి నోట ధర్మశాస్త్ర విధులను నేర్చుకుందరు, వారు జ్ఞానమును బట్టి బోధించవలెను. అయితే మీరు మార్గము తప్పితిరి, మీరు మార్గం తప్పితిరి, ధర్మశాస్త్ర విషయంలో మీరు అనేకులను అభ్యంతరపరిచి లేవీలతో చేయబడిన నిబంధనను నిరర్థకం చేసి ఉన్నారు. నా మార్గములను అనుసరింపక ధర్మశాస్త్రమును బట్టి విమర్శించుటలో మీరు పక్షపాతులు గనుక జనులందరి దృష్టికి మిమ్మల్ని తృణీకరింపవరిన తృణీకరింప తృణీకరింపదగిన వారగా వారిని గాను నీచులను గాను చేసి ఉన్నానని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఇవన్నీ కూడా పర్యవసనాలు. దేవునికి ఇవ్వవలసినటువంటి ఘనతను మనము ఇవ్వనప్పుడు మనం అనవసరముగా ఇటువంటి సమస్యలను మనం ఎదుర్కొనే వారంగా ఉంటాం. సో క్రిస్టియన్స్ చాలామంది కూడా ఏమండి ఆశీర్వాదాలు పోగొట్టుకోవడంలో పిహెచ్డి చేశారనమాట. చాలామంది ఆశీర్వాదం పోగొట్టు ఉన్నవి పోగొట్టుకోవడం అనమాట.
సో ఏదో కారణం అంటే ఒకవేళ పోయావా, నువ్వేం గిల్టీగా ఫీల్ కావాల్సిన అవసరం లేదు. అయ్యో నేనేం దేవుడు నిందించేదానికి దేవుడు చెప్పడం లేదు, పరిశుద్ధాత్ముడు నిన్నేం పొడవడం లేదు. ఆయన నేను సేవించే దేవుడు ఎప్పుడు కూడా పుండు మీద కారం చల్లడు, నలిగిన రేలుని ఎప్పుడు కూడా ఆయన విరవడు. ఆయన నిన్ను రేపుతా ఉన్నాడు. యేసు నామమును ఘనపరచకపోవడం వలనే ఇవి ఆశీర్వాదాలన్నీ పోయాయి కదా. ఇప్పుడు ఘనపరిస్తే ఏమవుతుంది? ఆశీర్వాదాలు రెండంతలుగా మరలా నీ దగ్గరగా రెక్కలు కట్టుకొని వచ్చి వాళ్తాయి. Hallelujah. Praise protects your blessings. Praise protects your blessing. నువ్వు ఏ స్తుతులు చేస్తుంటే అసలు నీకు తెలియకుండా ఎన్ని జరుగుతుంటాయో తెలుసా? ఎన్ని జరుగుతుంటాయో తెలుసా నీకు? ఒక గంటన్నర సేపు నోరు తెరిచి ఏసయ్యా నీకు స్తోత్రం, ఏసయ్యా నీకు స్తోత్రం, ఏసయ్యా నీకు స్తోత్రం అంటే పరలోకం ఏమి పట్టనట్టు ఉంటుంది అనుకుంటున్నావా? దయ్యాలు ఏం పట్టనట్లు ఉంటాయి అనుకున్నా, స్పిరిచువల్లో ఏమి జరగకుండా ఉంటుంది అనుకున్నా. నీకు అనిపించదు ఏమి, నీవు మాటి మాటికి టైం చూసుకుంటావు, ఎంత అర్ధగంట సేపు అయిందా, ఆ ఎన్నైనా నాలుగు వందల నలభై తొమ్మిది అయినా స్తుతులు, ఆ ఎన్నైనా ఆరు వందలు నువ్వు అనుకుంటున్నావు, ఇవన్నీ అనుకుంటున్నావు. కానీ పరలోకంలో ఆత్మీయ మండలంలో భీకరమైన భయంకరమైన వైలెంట్ కార్యాలు జరుగుతూ ఉంటాయి. తర్వాత బయటపడతాయి అన్నమాట. బయటపడినప్పుడు అది సాక్ష్యముగా బయటకు వస్తుంది అది. Hallelujah. When you praise God, your blessings will be protected. Your family will be protected, your children will be protected, your finances, your money will be protected, your properties will be protected. Give glory to God. Give glory to God. ఇంకా ఎవరెవరైనా కూడా స్తుతించకుండా ఉంటే, స్తుతి విషయము మనోపూర్వకంగా ఏమని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటే, పట్టించుకోకుండా ఉంటే, ఏమవుతుందిలే అనుకుంటే, ఈరోజు మీరు అలర్ట్ కండి, alert. Rise up, rise up. I don't know for how many weeks I'm going to teach. యూజువల్గా మనము సంవత్సర వాగ్దానం మనం ధ్యానిస్తూ ఉంటాం. సో బలాభివృద్ధి గురించి చెప్పాలని నేను అనుకున్నా. ఓ నెల రెండు నెలల నుంచి నేను ప్రయత్నం చేస్తూ, ఫిబ్రవరి నుంచి ప్రయత్నం చేస్తూనే ఉన్నాను నేను బలాభివృద్ధి గురించి చెప్పాలి చెప్పాలి చెప్పాలని. లేదు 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 లేదు. స్తుతి సువాసన, స్తుతి సువాసన, స్తుతి సువాసన, స్తుతి సువాసన ప్రతి ఇంటిలో నుండి, ప్రతి కుటుంబంలో నుంచి, ప్రతి కుటుంబంలో నుంచి, ప్రతి ఇంటిలో నుంచి, ప్రతి హృదయంలో నుంచి మానక స్తుతులు పైకి. నలభై ఐదు వేలు పోతున్నాయి, త్వరలో లక్ష కావాలి. అది త్వరలో లక్ష కావాలి, త్వరలో లక్ష కావాలి. మీరు సాక్ష్యాలను సృష్టించి మీరు తీసుకొని వస్తే ఏమండి, ఆ లక్ష స్తుతులు కాస్త ఎవ్రీడే కోటి స్తుతులు అవుతాయి. గంటన్నర సేపు అండి, one and half hour, one and half hour, ఒక గంటన్నర సేపు, ఇరవై నాలుగు గంటల గంటన్నర సేపును తీసేసాను, పక్కన పెట్టేసాను, లాగేసాను.
అసలు నేను ఒక మాట చెప్తాను, అంటే ప్రార్థన స్థానం ప్రార్థనదే. కొన్నిసార్లు దేవుడు ప్రార్థన చేయమని చెప్పినప్పుడు అప్పుడు ప్రార్థనే చేయాలి. దేవుడు ప్రార్థన చేయమని చెప్పినప్పుడు అప్పుడు ప్రార్థనే చేయాలి. దేవుడు చెప్పినప్పుడు, దేవుడు ప్రార్థన చేయమని చెప్పినప్పుడు ప్రార్థన చేయాలి. నేను మళ్ళీ చెప్తున్నాను, దేవుడు ప్రార్థన చేయమని స్పెసిఫిక్గా చెప్పినప్పుడు అప్పుడు ప్రార్థనే చేయాలి. స్పెసిఫిక్ ఇన్స్ట్రక్షన్ లేనప్పుడు, నీకు స్పెసిఫిక్ ఇన్స్ట్రక్షన్ లేకపోతే నేను చెప్తున్నాను, అన్ని ప్రక్కన పెట్టి స్తుతించు, అన్ని ప్రక్కన పెట్టి స్తుతించు, అన్ని ప్రక్కన పెట్టి స్తుతించు, అన్ని ప్రక్కన పెట్టి స్తుతించు. నీ విత్తిన ప్రతి విత్తనానికి నూరంతల పంట ఎగురుకుంటూ వచ్చి నీ ఒడిలోనికి వచ్చి వ్రాలుతుంది. నువ్వు వెళ్ళాల్సిన అవసరం లేదు. నీ అకౌంట్లో డబ్బులు ప్రత్యక్షమవుతాయి, నీ ఇంటిలో డబ్బులు ప్రత్యక్షమవుతాయి, నీ బీరువాలో డబ్బులు ప్రత్యక్షమవుతాయి. వింతలంటే ఏమనుకుంటున్నారు? కష్టపడి పని చేస్తే వచ్చే జీతం అనుకుంటున్నారా? ఆ రకంగా దేవుడు సాయం చేస్తాడు అనుకున్నాడా? Yeah, it is also one channel. దేవునికి సాయం చేసేదానికి అది కూడా ఒక ఛానల్. అదే ఛానల్ కాదు, వింతలు జరిగిస్తాడు. వింతలంటే ఏంటి? నీవు ఎరుగనటువంటి వ్యక్తి నీ దగ్గరికి డబ్బులు తీసుకుని వచ్చి ఇచ్చే- ఇచ్చేస్తాడు. నీ ఇంటిలోకి వెళ్ళే లోపల నీ ఇంట్లో డబ్బుల కట్టలు కనిపిస్తాయి. దాన్ని ఏమంటాం? వింత అంటాం. దాన్ని సాధారణ మనం వింత అంటాం అన్నమాట. సడన్గా నీ గడ్డలు మాయమైపోతాయి, సడన్గా నీ బ్లడ్ రిపోర్ట్స్ అన్ని నార్మల్ అయిపోతాయి, సడన్గా అకస్మాత్తుగా నీ బాడీలో ఉన్నటువంటి శరీరంలో ఉన్నటువంటి రోగ లక్షణాలన్నీ వెళ్ళిపోతాయి, సడన్గా నీ గర్భం తెరవబడుతుంది, సడన్గా నీ కొరకై ద్వారాలు తెరవబడతాయి, సడన్గా నీ కొరకై అవకాశాలు సృష్టించబడతాయి. హల్లెలూయా. నేను చెప్తున్నాను, you are going to create testimonies. నాకు వచ్చిన మాట ఇది, నాకు వచ్చిన మాట ఇది. We are going to create testimonies. Everyone who is offering praises unto God, you are going to create testimonies. You are going to give birth to a powerful testimony that will shake your whole family and your whole people. యెహోవా కార్యాన్ని నువ్వు కనబోతున్నావు. యెహోవా కార్యాన్ని నువ్వు సాక్ష్యంగా నువ్వు ప్రకటించబోతున్నావు. స్తుతి చేస్తూ ఉంటే ఏమీ జరగకుండా ఉండడం అన్నటువంటిది అసాధ్యము. ప్రైజ్ అన్ని ప్రక్కన పెట్టి కూర్చోండి. కన్ఫెషన్, స్తుతిలోనే కన్ఫెషన్ ఉంది, స్తుతిలోనే కన్ఫెషన్ ఉంది. స్తుతిలో అన్నీ ఉన్నాయి, అన్నీ స్తుతిలో ఉన్నాయి. అందుకే చెప్తున్నాను, దేవుడిని ఖచ్చితంగా నువ్వు ఈ ప్రేయర్ చేయి అని చెబితే తప్ప నువ్వు పక్కన పెట్టేసే ప్రేయర్. నేను మళ్ళీ చెప్పేంత వరకు, నేను మళ్ళీ చెప్పేంత వరకు ఎందుకు? నా పరిధిలో ఉన్నటువంటి వారికి నేను చెప్తున్నటువంటి మాట, నా పరిధిలో ఉన్నటువంటి వారికి ఎవరెవరు దేవుడు నాకు ఎవరెవరిని ఇచ్చాడో వారికి దేవుడు నా ద్వారా ఇస్తున్నటువంటి ఇన్స్ట్రక్షన్ ఏంటంటే, స్తుతికి స్విచ్ ఆన్ చేయండి, మిగిలినవన్నీ ప్రక్కన పెట్టేసండి. You begin to start praising God.
ఐదు వందలు ఐదు వందలు అయ్యో కష్టం సార్, ఐదు వందలు అంటే రెండు వందల యాభై, రెండు వందల యాభై, రెండు వందల యాభై, రెండు వందల యాభై. మూడు పూట్ల ఆహారం ఒక పూట తినగలవా? కొంతమంది తింటారులేండి, ఆ అభిషేకం కొంతమందికి మాత్రమే ఉంటుంది. మూడు పూట్లయితే బాగా తినచ్చు. మూడు పూట్ల మూడు ఒకటేసారి మూడు పూట్ల తినాలంటే తక్కువ తింటాం కదా. సో కాబట్టి ఒకవేళ కొంతమంది అలా ఫీల్ అవుతూ ఉంటే రెండు వందల యాభై చేయండి, రెండు వందల యాభై చేయండి, రెండు వందల యాభై చేయండి, రెండు వందలు చేయండి, మనస్ఫూర్తిగా చేయండి. అహరోను చేతులు ఎత్తితే కప్పలు వచ్చాయి, మీరు చేతులు ఎత్తితే డబ్బులు మీ దగ్గరికి వస్తాయి, ఆశీర్వాదాలు మీ దగ్గరికి వస్తాయి. హల్లెలూయా. ఆ ఆశీర్వాదం మీ కాంపౌండ్లోనికి, మీ ఇంటిలోనికి, మీ లివింగ్ రూమ్లోనికి, మీ బెడ్రూమ్లోనికి, హల్లెలూయా, మీ యొక్క వంట ఇంటిలోనికి ఆశీర్వాదాలు వస్తాయి. శాపాలే వచ్చినప్పుడు ఆశీర్వాదాలు కూడా అలాగే వస్తాయి. హల్లెలూయా. దేవుడు ఇచ్చినటువంటి మాట, you begin to praise God. దేవా, ప్రజలు నిన్ను స్తుతించుదురుగాక, ప్రజలందరూ నిన్ను స్తుతించుదురుగాక, అప్పుడు భూమి తన ఫలమునిచ్చును. అప్పుడు అప్పుడు ఆశీర్వాదాలు నీ దగ్గరికి వచ్చి పరిగెత్తుతాయి. ఏ ఆశీర్వాదాలను దేవుడు సిలువ దగ్గర నీ కొరకు సిద్ధపరిచాడో ఆ ఆశీర్వాదాలను వచ్చి నిన్ను పట్టుకుంటాయి, నీ మీదికి వస్తాయి, నీ మీదికి ఎక్కుతాయి, నీ జోబులోనికి దూరుతాయి, నీ ఒంటిలోనికి దూరుతుంది, నీ రక్తంలోనికి దూరుతాయి. అయ్యా హల్లెలూయా, నీ యొక్క పిల్లల్లోనికి దూరుతుంది ఆశీర్వాదం. యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇస్తుంది. కప్పలానాడు ఐగుప్తు దేశాన్ని ఎట్లా కప్పాయో ఆశీర్వాదాలు ఈరోజు మనల్ని అలా కప్పాలి. కప్పలు ఆ ఐగుప్తు దేశాన్ని కప్పడం అన్నటువంటిది అది ఒక శాపము. ఈరోజు ఆశీర్వాదాల చేత మనం కప్పబడడం అన్నటువంటిది ఆశీర్వాదము. హల్లెలూయా. మనము శపించబడినటువంటి జనాంగం కాదు, మనము దీవించబడినటువంటి జనాంగము. మన దీవెనకు ఆధారము మన భక్తి కాదు, మన నీతి కాదు, మన యథార్థత కాదు, యేసయ్య సిలువ కార్యము. ఆ సిలువ కార్యాన్ని గుర్తించి మనకి ఇంకా ఆయన ఊపిరినిచ్చాడు కనుక ఆయన ఇచ్చిన ఊపిరిని బట్టి, ఆయన చేసిన కార్యాలను బట్టి, ఆయన చేస్తున్న కార్యాలను బట్టి, ఆయన చేయబోయే కార్యాలను బట్టి యేసు నామమును మనపూర్వకంగా మనము ఘనపరిచినప్పుడు ఉన్న ఆశీర్వాదాలు ఉంటాయి, లేని ఆశీర్వాదాలు పరిగెత్తుకొని వస్తాయి. కోల్పోయినవన్నీ రెండంతలుగా మరలా వచ్చి నీ ఒడిలోనికి వచ్చి వ్రాలుతాయి. హల్లెలూయా. Never ever neglect praise life. We need to have a lifestyle of praise. ఎల్లప్పుడూ మన పెదవుల మీద యేసయ్యా నీకు స్తోత్రం, యేసయ్యా నీకు స్తోత్రం, యేసయ్యా నీకు స్తోత్రం. Thank you Jesus, thank you Jesus, thank you Jesus, thank you Jesus, thank you Jesus. మూగదయ్యానికి అవకాశం ఇవ్వద్దు. చాలాసార్లు స్తుతి ఆరాధన చేసి మౌనంగా ఉండిపోతారు. ఏమన్నాడు తెలుసా కీర్తనకారుడు? ఎవరు మౌనంగా ఉండేది? చచ్చిపోయిన శవాలే.
శవలాగా ఉండకూడదు. తీర్మానం చేసుకోండి. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు, నెక్స్ట్ టైం ఆదివారం జీవముతో వస్తా నేను. హల్లెలూయా. జీవంతో వస్తా. ఎట్లా రావాలంట దేవుని మందిరానికి? ఎట్లా రావాలండి? ఆ ఆనందంతో. Enter into his gates with thanks. కృతజ్ఞత చెల్లిస్తుంటే ఏమంటే thank you Jesus, thank you Jesus అనుకుంటూ రావాలి చర్చిలకి. చర్చిలకి ఎలా రావాలి? ఎవరు వచ్చారు, ఎవరు రాలేరు, అట్లా కాదు రావాల్సింది. చర్చిలకి ఎవరు రావాలి? Thank you Jesus, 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 thank you Jesus. Praise is the cheapest way, cheapest way to enter into the presence of God. దేవుని యొక్క సన్నిధిలోనికి డైరెక్ట్గా ప్రవేశించేదానికి అతి చౌకైనటువంటి మార్గం ఏమిటంటే స్తుతించడం. హల్లెలూయా. ఆల్రెడీ స్తుతించేవారు బాగా చేయండి, బాగా చేయండి. స్తుతించనటువంటి వారు మొదలు పెట్టండి, మొదలు పెట్టండి. లేకపోతే పోతాయి ఆశీర్వాదాలు. ఉన్న ఆశీర్వాదాలు, ఆయన ఇచ్చిన ఆశీర్వాదాలు పోతాయి. మనం పోగొట్టుకోకూడదు. వీటిని ఏం చేయాలి? మనము విస్తరించుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. నీ జీవితంలో నుంచి చెప్పండి, ప్రభువా నేను సువాసనను వెదజల్లాలయ్యా, నీకు సువాసనను వెదజల్లుతానయ్యా. I will, నా ఇంటిలో నుంచి నీకు సువాసన వస్తుంది, నా కుటుంబంలో నుంచి నీకు సువాసన వస్తుంది. నేను, నా ఇల్లు, నా ఇంటి వారందరూ మానక నిన్ను స్తుతిస్తామయ్యా. హల్లెలూయా. ఇది మొదలుకొని, ఈ రోజు మొదలుకొని అపరిమితముగా స్తుతి యాగము ప్రతి గృహములో, ప్రతి వ్యక్తి జీవితంలో నుండి దేవుని యొక్క సముఖమునకు యేసుక్రీస్తు వారి నామములో చేరునుగాక. మనపూర్వకంగా యేసయ్య నామం అత్యధికముగా మన జీవితాల ద్వారా, మన పెదవుల ద్వారా మహిమపరచబడును గాక.